To S S C Media.
Shivasai family members అందరికీ నమస్కారం. ఈరోజు స్పెషల్ టాపిక్ వీక్లీ ప్రోగ్రామ్ మనలో మన మాట మనసులోని మాటకి స్వాగతం. ఈరోజు నా మనసులోని మాటలు మీతో. కొన్నిసార్లు జీవితంలో చేయని తప్పులకు కూడా నిందలు మోయాల్సి వస్తూ ఉంటుంది. దీంతో మనకు తెలియకుండానే కుంగిపోతూ ఉంటాము. జీవితంలో నైరాశ్యానికి గురవుతూ ఉంటాం. అయితే ఎంతటి నిందలు మనపై పడ్డా ఆ నిందలను ఆయుధంగా మార్చుకొని ఎదగవచ్చు. ఇందుకు నిదర్శనమే ఈ కథ. ఇంతకీ ఈ కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఓ గాడిద నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్తూ పొరపాటున ఎండిపోయిన ఓ లోతైన బావిలో పడిపోతుంది. ఎంత ప్రయత్నించినా బయటకు రాలేకపోతుంది. దీంతో మౌనంగా గంటల తరబడి బావిలోనే ఉండిపోతుంది. అయితే రైతుకు ఆ గాడిదను బయటకు తీసేందుకు ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తాడు. ఎన్ని ప్రయత్నాలు చేసినా గాడిదను పైకి తీసుకురాలేకపోతాడు. దీంతో చేసేదేమీ లేక గాడిదను అక్కడే వదిలేస్తాడు. గాడిద ఎలాగో ముసల్దయింది, దానితో పని ఏం లేదని నిర్ణయించుకుంటాడు. అలాగే బావిలో కూడా నీరు లేక ఎండిపోయిందని, ఇక ఆ బావితో ఉపయోగం లేదని ఓ నిర్ణయానికి వస్తాడు. గాడిదను కాపాడడం కోసం చేసే ప్రయత్నం విఫలమని అనుకొని ఆ బావిని మట్టితో కప్పేసి గాడిదను అందులోనే పాతి పెట్టాలని నిర్ణయించుకుంటాడు. అక్కడే ఉన్న కొంతమంది సహాయంతో బావిలోకి మట్టిని పోయడం ప్రారంభిస్తారు. మొదటగా గాడిద భయంతో అరుస్తుంది. ఏం చెయ్యాలో తెలియక భయపడుతూ ఉంది. అయితే కాసేపటికే గాడిద అరుపులు ఆగిపోతాయి. గాడిద చనిపోయిందనుకున్న రైతు బావిలోకి చూసి ఒక్కసారిగా ఆశ్చర్యపోతాడు. గాడిద తనపై పడుతున్న మట్టిని నేర్పుగా కుదుపుకొని దానిపై నడుస్తూ ఏం చక్క బావిపైకి వస్తూ ఉంది. అలా మట్టి వేస్తున్న కొద్దీ నెమ్మదిగా పైకి ఎక్కిన గాడిద చివరికి అందరి ముందు బయటకు వచ్చి మట్టిని దులిపేసుకొని నవ్వుతూ వెళ్ళిపోతుంది. ఇదండి వినడానికి కథలాగే ఉన్నా ఇందులో ఎంతో నీతి దాగి ఉంది. మన జీవితానికి అన్వయించుకోవాలే కానీ పెద్ద పెద్ద మోటివేషనల్ స్పీచెస్ కూడా పనికిరావు. ఆ గాడిదపై మట్టి వేసినట్లు జీవితంలో మనపై కూడా చాలామంది నిందలు వేస్తూ ఉంటారు. జీవితంలో విజయం సాధిస్తున్న మనల్ని కిందికి లాగడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే వాటిని పట్టించుకోకుండా దులిపేసుకుంటూ అవకాశాలుగా మార్చుకుంటూ మన లక్ష్యం వైపు అడుగులు వేయాలనే గొప్ప సందేశం ఈ కథలో ఉంది. జీవితంలో ఎంత లోతుకు కూరుకుపోయినా పైకి రావడానికి అవసరమైన శక్తి మీలో ఉంటుంది. ధైర్యంతో ఒక్కో అడుగు వేస్తూ జీవితంలోకి పైకి రావచ్చు. సో ఇదండి ఈ వీక్లీ నా మనసులోని మాట.
S S C Media One channel Shivasai group. నేను మీ Divya Kiran. Thank you, thank you to all.
So విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media One channel.